నమస్కారం అండి, మీ పేరు?
నమస్కారం.
సార్, మీరు ఎవరికి ఓటేయాలనుకుంటున్నారు?
మీ ఇద్దరు జి ఆంజనేయ. జి ఆంజనేయ.
ఎందుకండి, రీజన్స్ ఏంటి?
ఏజెన్సీ ఏంటంటే ఇంతకుముందు బాగా అభివృద్ధి టీడీపీలో బాగా జరిగిందండి. దేనికైనా సరే రోడ్లు ఇది కానీ ఇది కానీ దేని ఏదైనా సరే జరగలేదండి, అభివృద్ధి లేదు.
ఇద్దరు అభ్యర్థులు ఉన్నారు కదా, వారి మీద మీ అభిప్రాయం చెప్పరా?
అవునండి. అభిప్రాయం ఏంటంటే ఇంతకు ముందు కానీ సీసీ రోడ్లు కానీ ఏవైనా కానీ ఈయన జీవి ఆంజనేయులు గారు బాగా చేశారండి. ఏదైనా కానీ మాకు ఆయన మీద బాగా ఇది ఉందండి. బొల్లా బ్రహ్మనాయుడు అంటే ఇంతకుముందు సింగరకొండ ఆలోచించింది లెక్కలో ఈయన జీవి ఆంజనేయులు గారు ఆలోచించి ఆయన ఫండ్స్ తెచ్చాడండి వాటికి. అది పైన కొండ మీద కానీ ఏది కానీ వీళ్ళు వచ్చారు, దాన్ని ఇది చేశారు అంతే.
ఇక్కడ ప్రస్తుతం ఏ ఏ సమస్యలు ఫేస్ చేస్తున్నారంటారు?
ఇక్కడ అంటే ఇప్పుడు నిత్యావసర సరుకుల్లో కానీ బాగా ఇబ్బంది అండి. ఏదో ఆయిల్ కానీ రేషన్ ఇది కానీ మొత్తం ఇబ్బంది అండి మనకి ఇక్కడ.
నమస్కారం అండి, మీ పేరు?
నా పేరు షేక్ అలీ సాహెబ్ అండి. మాది ఆజాద్ నగర్.
ఈసారి మీరు ఎవరికి ఓటేయాలనుకుంటున్నారు?
మేము జీవి ఆంజనేయులు గారికే వేయాలనుకుంటున్నామండి. ఎందుకంటే ఆయన మంచి వ్యక్తి, పేదల పాలిటి మంచి చూసే వ్యక్తి, ఎవరైనా ఆపదలు అన్నా కూడా సహాయం చేసే వ్యక్తి, కోప్పడడు ముందు ముఖ్యంగా.
ఏంటండి?
గత 2006లో 4లో 5లో మక్కెన గారు ఉన్నారు. ఆయన మా మంచి వ్యక్తి ఆయన కూడా. ఎందుకంటే మేము ఆజాద్ నగర్ కాలనీలో ఉన్నాము. మేము భూ పోరాటం చేసేటప్పుడు ఆజాద్ నగర్ వినుకొండ టౌన్కి ఎమ్మెల్యేగా మక్కెన మల్లికార్జునరావు గారు ఉన్నారు. ఆ టైంలో కూడా మా జోలు రాలే ఆయన. పేదోళ్ళు ఉంటున్నారు, నివసిస్తున్నారు అని అక్కడే మమ్మల్ని అసలు పట్టించుకోలే. తర్వాత వచ్చిన ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు గారు 10 సంవత్సరాలు ఉన్నారు. మంచి మంచి చేసిండు, మంచి నీళ్ళు పంపించిండు, కరెంటు ఇబ్బంది లేకుండా చేసిండు. ఏదైనా మా జోలు అయితే రాలే. తర్వాత ఒక సంవత్సరం బాగానే ఉంది. తర్వాత 4వ సంవత్సరం కాంచి మాకు నీళ్లు రాలేదు, కరెంటు తీసేయమని, మమ్మల్ని లేపేయమని, మా గుడిసెలు లేపమని ఆయన ఒకటే మాట. ఎవరైనా పోయి అడుగుదామంటే వాళ్ళ మీద సీరియస్ అవుతాం, ఎట్టంటే అట్ట బూతులు తిడతా ఉన్నాడు. అందుకనే ఈసారి మాత్రం మేము గతసారి ఆయన ఎమ్మెల్యే గారికి వేసాం కాబట్టి ఈసారి మేము వేయదలుచుకోలే. మా కుటుంబాలు మొత్తం మా ఆజాద్ నగర్లో 6000 కుటుంబాలు ఉన్నాయి. 6000 కుటుంబాలు కూడా ఈసారి మొత్తం జీవి ఆంజనేయులు గారే, జీవి ఆంజనేయులు గారే అని గడప గడపకు ప్రచారం చేసుకుంటున్నాం. వేద్దాం, మన అందరం కలిసి మళ్ళీ జీవి ఆంజనేయులు గారు తెప్పించుకుందాం, మనకు మంచి చేస్తాడు, శాశ్వత పరిష్కారం చేస్తాను అని మాకు నమ్మకం మీద ఆయన ఈసారి మేము గెలిపించుకుంటాం. ఆంజనేయులు గారైనా ఎవరైనా ఏదైనా మంచి చేసే పనే కానీ చెడు మాత్రం చేయడు ఆయన. ఆయన మీద మాకు నమ్మకం ఉంది. మేము మాత్రం జీవి ఆంజనేయులు గారికి కంపల్సరీగా గెలిపించుకుంటాం.